హాయ్, హలో, నమస్తే. మా Rajahmundry Ruchuluku స్వాగతం. నేను మీ ఆశ. బాగున్నారా? ఈవేళ మా రాజమండ్రి స్పెషల్ అండి ఇసుక దొందులు. ఏం ఎలా చేద్దాం చూద్దాం రండి. చాలా టేస్ట్గా ఉంటాయి, బ్రతికినయే దొరుకుతాయి మనకి. ఇసుక దొందులు చూసారా, ఒక్కటే ముళ్ళు ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కటే ముళ్ళు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు కూడా తినొచ్చు. ఇది పచ్చి అన్నీ కలిపి పెట్టేయడమే, చాలా ఈజీ అండి. ఒక 5 నిమిషాలు శుభ్రం చేసేసుకుంటే చేపలు 5 నిమిషాలు లేకపోతే 10 నిమిషాలు కూర రెడీ అయిపోతుంది. ఒక పూట ఆగి పొద్దుట వండుకుంటే సాయంకాలం తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. సరే, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పెట్టేయడమే సరిపడినంత. కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. అన్నీ వేసేసాను సరే. మామిడికాయ ఒకటి, అర కేజీ ఇసుక దొందులకి ఒక మామిడికాయ, పుల్లటి మామిడికాయ తీసుకోండి. ఇంక చింతపండు యూజ్ చేయం మనం, అవసరం లేదు. ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. దీంట్లో ఇంకా మసాలా ఏమి వేయమండి మనం. వెల్లుల్లిపాయ, జీలకర్ర పచ్చిది అలా నూరుకుని, పౌడర్లు కాకుండా పచ్చిది నూరుకుని అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. రాజమండ్రి స్పెషల్ కర్రీ ఇది. మాకు మాత్రం మా గోదావరిలో మాత్రమే దొరుకుతాయి ఇసుక దొందులు. మీకు దొరికితే ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నీ కలిపేసుకోవడమే, ఏది మీరు వేయించి అలా టైం ఏం పట్టదు, చాలా ఈజీ. అన్నీ వేసి కలిపేసి సిమ్లో పెట్టేసేయండి. కొంచెం జస్ట్ చేయి కడుక్కున్న ఒక అరకప్పు నీళ్ళు వేసుకుంటే చాలు. అలా సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు స్టవ్ మీద వదిలేయండి, సరిపోద్ది. చూసారా, కొంచెం నీళ్ళు అంతే చిలకరించాను. కొద్దిగా వేసుకుని సిమ్లో పెట్టేసి, అస్సలు గరిటె పెట్టకూడదండి. సిమ్లో పెట్టి ఓ 10 నిమిషాలు. చూసారా ఎన్ని నీళ్ళు వచ్చాయో, చేపలు వస్తాయి. ఈ టైంలో కొత్తిమీర పైన వేసేసుకుందాం. పైన కొత్తిమీర వేసుకుని ఒక 5 నిమిషాలు అలా మళ్ళీ సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. దగ్గరికి అయిపోతే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీగా తినొచ్చు, హెల్త్కి కూడా మంచిది ఇది. ఇసుక దొందులు ఒక్కటే ముళ్ళు ఉంటుంది, తినడానికి ఈజీ.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.